ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2023 సంవత్సరం డిసెంబర్ 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని సూచనలు. ఈ 2024 సంవత్సరం రాబోతోంది. ఈ రాబోయే సంవత్సరంలో మీరు ఫైనాన్షియల్గా ఎలా ప్లానింగ్ చేసుకోవాలి, ఉద్యోగరీత్యా ఎలా ప్లానింగ్ చేసుకోవాలి, పెళ్లి కాని వాళ్ళు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి పెళ్లి కోసం, ఇలాంటివన్నీ కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి త్వరలో వీడియో అందజేస్తాను చూడండి. ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు అన్నీ చెప్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను, 2 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి, 6 ఆఫ్ కప్స్. గుడ్డిగా ఎవరిని నమ్మద్దు, మీకు ఇది సూచన ముఖ్యమైనది. గుడ్డిగా ఎవరిని నమ్మద్దు, ఎవరి మీద అతిగా ఆధారపడద్దు, ఏదో జరిగిపోతుందామని కళల్లోకి పోవద్దు. ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, రకరకాలుగా ప్రతి మనిషికి ఆలోచనలు ఉంటాయి. జీవితంలో మార్పులు కోరుకుంటారు, చాలా బాగుండాలని కోరుకుంటారు, ఇంకా బాగుండాలని కోరుకుంటారు, తప్పు కాదు. కానీ కళల్లో జీవించద్దు, వాస్తవంలో జీవించండి. ఇది మీకు ముఖ్యమైన సూచన. ఈ 15 రోజులు మీకు ముఖ్యమైన పని తలపెట్టినట్టయితే ఒక తెలియని ఒక అడ్డం ఉంటుంది. 99% అయిపోతుంది, లాస్ట్ 1% సిగ్నేచర్ మిస్ మ్యాచ్ అంటాడు, లేకపోతే పేర్లో లెటర్లో లెటర్ తప్పు పడింది అంటాడు. ఇలాగా మనకి ఒక తెలియనటువంటి ఒక అడ్డం ఏదో ఉంటుంది. మీరు జాగ్రత్తగా గుర్తించి గమనించి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వృత్తి ఉద్యోగాలు మార్పులు కానీ స్థానచలనం కానీ ఏదైనా చేయాలనుకుంటున్నారా, ఇది సరైన సమయం కాదు. కొంచెం ఆగి ఆలోచించి తీసుకోండి నిర్ణయాలు. లేకపోతే మీకు చాలా ఇబ్బంది పడుతుంది, జీవితంలో మీకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సపోర్ట్ చేసిన వెనకాల నేను ఉన్నానని గుడ్డిగా ఎవరైతే చెప్తారో ఆ భరోసాలు ఏవి కూడా వాటి మీద ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసినా కానీ చివరిలో అది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతిదీ ప్రతిదీ థరోగా చెక్ చేసుకోండి, ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. జాగ్రత్త మీకు ముఖ్యమైన సూచన అదే, ఏది మిస్ అవ్వద్దు. దేని మీద ఎక్కువ ఏదో జరిగిపోతుందని ఆశలు పెట్టేసుకోవద్దు, చివరి నిమిషం డిసప్పాయింట్ అవ్వచ్చు. డిసప్పాయింట్ అవ్వకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present Three of Wands, future, Six of Cups. ఇదే చెప్తుంది మీకు. లైఫ్లో ప్రతిసారి సక్సెసే వచ్చిందంటే సక్సెస్ వాల్యూ తెలియదు. ఒకసారి ఫెయిల్ అవ్వాలి, ఫెయిల్ అయితేనే సక్సెస్ వాల్యూ తెలుస్తుంది. ఈ టైంలో మీకు ఇలాంటి అనుభవాలు జరుగుతూ ఉంటాయి. రోజు మీరు మెచ్చుకోవడం కాకుండా రోజు తిడితేనే మీరు పొరపాటు చేయకుండా ఉంటారు. రోజు మెచ్చుకుంటే నేను కరెక్ట్ అని చెప్పి తప్పులు చేసే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మీరు సానబెట్టుకునేటువంటిది అంటే మిమ్మల్ని ఇంకా షార్పన్ చేసుకుని ఇంకా యాక్యురసీగా మీ పెరిగే వర్క్ యాక్యురసీ పెరిగేటువంటి అవకాశాలు అనేక మీకు వస్తాయి. ఛాలెంజెస్ తీసుకోండి, బాగుంటుంది. మీ గతంలో కొన్ని విషయాల్లో కొన్ని డిసప్పాయింట్మెంటు, సమాజం మీద మనుషుల మీద కొంత విరక్తి భావన, ప్రస్తుతం మీరు చూస్తున్న ప్రస్తుతం వేస్తే ఈ ప్రెసిడెంట్ కార్డులో ఏదో ఒక మార్పు కోరుకున్నట్లయితే ఆ మార్పు ఏదో వస్తున్నటువంటి రాబోయేటువంటి సూచనలు కొన్ని కనబడుతూ ఉంటాయి. కొన్ని వార్తలు వింటారు, మంచి వార్తలు వింటారు, కొంత అనుకూలమైన కాలం. ఫ్యూచర్ కార్డులో కూడా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ నడిపిస్తూ ఉంటారు. మీకు చెప్పాను కదా, అతిగా ఆధారపడద్దు, అయిపోయింది అనుకోవద్దు, ప్రతిదానికి ఎక్కువ పాజిటివ్గా ఊహించుకోవద్దు. అయితే సంతోషం, అవ్వకపోతే మరీ సంతోషం, ఇలా అనుకోవాలి తప్ప మీరు అయిపోతుంది మొత్తం రేపటి నుంచి మొత్తం నా లైఫ్ అంతా మారిపోతుంది ఇంత ఊహించేసుకోవద్దు. అంత మేజర్ చేంజెస్ ఈ 15 రోజులు మీకు ఏమీ రావు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ చాలా సందర్భాల్లో నోరు తెరవాలి, మాట్లాడాలి. కుటుంబంలో కానీ సమాజంలో కానీ మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకోవాలి. అంటే మీకు ఎంత తెలుసు, మీరు ఏం చేయగలరు, మీరేమిటనే విషయాన్ని సమాజం తెలుసు. కానీ గుర్తు గుంపులో గోవిందలాగా ఉంటారు మీరు. మీరు ఒక స్పెషల్ అని చెప్పి మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా చేస్తే తప్ప మీకు పెద్దగా గుర్తింపు రాదు. స్తబ్దంగా ఉండి మౌనంగా ఉంటే వదిలిపోతుంది గొడవ మనకి ఎందుకు అనుకుంటే కాదు. మీరు యాక్టివ్గా ఉండండి, ఉండి ప్రయత్నం చేయండి. మీకు విద్యా విజ్ఞానం తెలియని ప్రదర్శించే ప్రయత్నం చేయండి, చేస్తే బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. కొత్త ప్రాజెక్ట్ రావడం కానీ, కొత్త కొత్త లొకేషన్ వెళ్ళడం కానీ, కొత్త మేనేజర్ రావడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. అవన్నీ కూడా మీకు 20వ తారీఖు తర్వాత మీకు మంచి మార్పులు వస్తాయి. జాయ్ఫుల్ వాతావరణం ఉంటుంది. కొలీగ్స్ వాళ్ళ కింద ఫంక్షన్కి వెళ్ళడం కానీ, గెట్ టుగెదర్లు, మీటింగ్స్, టూర్స్ ఇలాంటివి ఏమైనా అన్నీ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. శాలరీ హైక్ కానీ, ప్రమోషన్స్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలకు కూడా చాలా అనుకూలమైన కాలం ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి 20వ తారీఖు తర్వాత. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ పెంటికల్స్ గట్టిగా ప్రయత్నం చేయండి, ఉద్యోగం వస్తుంది. మీకు రెఫరెన్స్లో కాకుండా మీరు ఈ లింక్డ్ఇన్లో వాటిలో ఇలాంటి వాటిలో మీ ప్రొఫైల్ మీరు పెట్టుకుంటే వాటి నుంచి మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అన్నోన్ సోర్స్ నుంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఆఫర్ వస్తుంది, ప్రయత్నం చేయండి. ఫ్రెషర్స్ కంటే కూడా సీనియారిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రయత్నం చేస్తే, కొంత జాబ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, చేస్తూ ట్రై చేస్తున్న వాళ్ళు, జాబ్ చేసి మానేసి ప్రయత్నం చేసేవాళ్ళు, వాళ్ళకి పూర్తిగా అనుకూలమైన కాలము, చాలా అనుకూలమైన కాలం బాగుంటుంది. కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది బలంగా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ ఇంకో కార్డు తీద్దాం.
Nine of Pentacles. కొంత రిస్క్ ఉంటుంది మీకు. అలాగే మీకుండే రిస్క్ ఏంటి, ఎందువల్ల రిస్క్ వస్తుంది, ఏమవుతుంది, ఎవరు మోసం చేశారు, ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మోసం చేస్తారు, ఎందువల్ల మోసపోతారు, ఇవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. మీరు నిర్లక్ష్యంగా ఉండి నాకేం పర్లేదు సెటిల్ అయిపోయింది అంతా, నేను హ్యాపీగా ఉన్నాను, నా బిజినెస్ సెట్ అయిపోయింది అనుకుంటే అయిన వాళ్ళే చుట్టూ ఉండి వాళ్ళే మోసం చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండి మోసపోకుండా చూసుకోండి. అయిన వాళ్ళే మీ చుట్టూ ఉండే వాళ్ళే మోసం చేసే అవకాశం ఉంటుంది, ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండిపోతుంది? Nine of wands. ఏదైనా పెద్ద అమౌంట్ రావాల్సి ఉంటే కనుక కొంచెం వెయిటింగ్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఏ 25, 26 తారీఖుల తర్వాత ఎప్పుడో వస్తుంది, ఈ లోపల రాదు. రావాల్సిన పెండింగ్ అమౌంట్ కోసం మీరు వెయిట్ చేయాలి. లాంగ్ వెయిటింగ్ ఉంటుంది, కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, టైట్గానే ఉంటుంది, హ్యాండ్ టు హ్యాండ్ కింద ఉంటుంది తప్ప సేవింగ్స్ చేయలేరు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉండబోతుంది? ఏమి ఇబ్బంది ఉండదు. Nine of pentacles. ఆరోగ్యపరంగా మీకు ఎటువంటి ఇబ్బంది, ఏ చిక్కులు ఏమి ఉండవు, హ్యాపీగా ఉంటారు. మీకంటూ ఏ రకమైన సమస్యలు మీకు ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? స్ట్రెంగ్త్. మౌనంగా ఉండండి, అంతకంటే మీకు ఇంకో మాట లేదు. పరిస్థితులన్నీ మీకు అన్నీ అనుకూలంగా కనబడుతూ ఉంటాయి, కానీ వ్యతిరేకంగా ఉంటాయి, మీకు తెలుస్తూ ఉంటుంది. గుడ్ అండ్ బ్యాడ్ అన్నీ మీకు కనబడుతూ ఉంటాయి. మీ అదృష్టం ఏంటంటే మీకు దైవ సహాయం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో. అందువల్ల మీకు కుటుంబంలో కానీ సమాజంలో సహాయం చేసేవాళ్ళు ఉంటారు, గైడ్ చేసేవాళ్ళు ఉంటారు. నువ్వు ఇలా మాట్లాడద్దు, ఇలా మాట్లాడితే ఇబ్బంది పడతావు, జాగ్రత్త అని చెప్తారు. అందువల్ల ఫోర్స్ఫుల్గా పరిస్థితిని కంట్రోల్లో తెచ్చుకోవాలి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, మీకు వ్యతిరేకంగా ఉండే పరిస్థితులు కూడా మీరు కంట్రోల్ తెచ్చుకోవాలి. ముఖ్యంగా మీరు 23, 24 తారీఖుల్లో ఎలాంటి అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. మౌనంగా ఉండండి, చాలా కామ్గా ఉండండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? ప్రత్యేక సూచన మీకు ఎదురైతే హెర్మిట్ ప్రశాంతంగా ఉంటుంది, మంచి గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు. ప్రత్యేక సూచన అంటే మీకు అది ఏమీ కనబడట్లేదు. ఆడవాళ్ళకి చాలా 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 ప్రశాంతంగా కాలం గడుస్తుంది. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? నైట్ ఆఫ్ పెంటికల్స్. ఏ సూచన లేదు, మీరు కూడా బాగుంటారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, భవిష్యత్తు గురించి మంచి ఆలోచనలు ఉంటాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది ఆలోచన మీకు ఆ ఫోకస్ ఉంటుంది క్లియర్గా. ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ కనబడట్లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ చెప్తాను. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of swords. ఇందులో చెప్పిన చికాకులు కొన్ని మృగశిర వాళ్ళు ఫేస్ చేస్తారు. కృత్తికా నక్షత్రం వాళ్ళకి సక్సెస్ ఉంటుంది, అనుకున్న పనులు పూర్తవుతాయి, ఎలాగోలా విజయం సాధిస్తారు. ఏ రకంగా బతిమాలో కాళ్ళు పట్టుకునో బతిమాలో ఏదో రకంగా మీరు భయపెట్టో మీరు పనుల్లో విజయం సాధిస్తారు, బాగుంటుంది. సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీకు 21వ తారీఖు తర్వాత ఇంకా బాగుంటుంది మీకు. రోహిణి నక్షత్రం వాళ్ళకి ఏమీ మార్పు ఉండదు, సుఖవంతమైన జీవితం, విలాసవంతమైన జీవితం ఉంటుంది. మీకు కంపెనీలలో చెప్తారు, man may come man may go, company runs for ever.
ఉద్యోగస్తులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతారు, కాబట్టి నడుస్తూ ఉంటుంది. అలాగే మీ లైఫ్లోకి రకరకాల మనుషులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎవరెలా ఉన్నా కానీ మీరు ఒంటరిగా ఉన్నా కానీ హ్యాపీగా ఉంటారు. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. టైం ప్రశాంతంగా కాలం గడుపుతారు. మృగశిర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ గురించి చెడుగా మాట్లాడడం కానీ, బ్యాడ్ ప్రాపగండా అంటాం కదా, అలా చేయడం, అలాగే విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశము, ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. జనరల్ డిసప్పాయింట్మెంట్ అనేది ఉంటుంది మీకు 23, 24 తారీఖుల్లో. మౌనంగా ఉండండి, అనవసర వాదనలు పెట్టుకోవద్దు ఎవరితోటి. ప్రయాణాల వాటిల్లో విలువైన వస్తువులు పోకుండా చూసుకోండి జాగ్రత్తగా. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 7 ఆఫ్ కప్స్. మీరే పరిహారం చేయక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి, నిత్య పూజ చేసుకోండి చాలు. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ వ్యాండ్స్. మీరు కూడా ఏం చేయలేరు, చేయబుద్ధి కాదంతా, ప్రశాంతంగా మీ నిత్య పూజ చేసుకోండి చాలు. ఎక్కువ పరిహారాల జోలికి మీరేం పోకండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ సోర్డ్స్. మీరు కూడా పరిహారం ఏం చేయలేరు, చేయడానికి టైం అది మీకు చిక్కదు. ఒకవేళ చెయ్యాలి అనుకుంటే ఒక కుండతో పెరుగు దానం ఇవ్వండి, ఒక ఎర్రమట్టి కుండలో పెరుగు తోడుపెట్టి దానం ఇవ్వండి చాలు, అంతకంటే అక్కర్లేదు. మీకు సామాన్యంగా ఉంటుంది కానీ జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంది. ఎక్కువ దాని మీద డిపెండ్ అవ్వకుండా చూసుకోండి. ఎక్కువ, ఎక్కువ హోప్స్ పెట్టేసుకోకుండా నడిచేది నడుస్తుంది, వస్తే సంతోషం, రాకపోతే మరీ సంతోషాన్ని భావన మీరు ఉన్న తప్ప అందుకంటే ఎక్కువగా మీరు ఏది ఊహించుకోవద్దు. శుభం భూయాత్.